ఏదో జరిగింది. ఏపీ ఎలక్షన్స్ చూస్తుంటే నమ్మశక్యం కాని విధంగా చరిత్రలో కని విని ఎరుగని రిజల్ట్ రావడం చూస్తుంటే ఎవరికి నమ్మశక్యంగా లేదు, ఎవరికి సౌండ్ లేదు, మతిపోతుంది. ఎంత మ్యాజిక్ ఎప్పుడు జరగదు. సీఎంగా అధికారంలో ఉన్న పార్టీ ఎంత దారుణంగా నష్టపోవడం అనేది అనుమానాలకు దారితీస్తుంది. దాని ద్వారా కొన్ని వైరల్ న్యూస్లు, అనుమానాలు చాలా ఎక్కువయ్యాయి. కౌంటింగ్ జరుగుతుండగానే ఒక వీడియో అనేది వైరల్ అయ్యింది. వీవీప్యాట్లో ఉండేటువంటి స్లిప్లు, వాటర్ వేసినటువంటి స్లిప్లు పడేసి చల్లాచెదురుగా ఉండడం అనేది ఆ వీడియో చాలా వైరల్ అయింది. బట్ అది నిజం అనుకుంటున్నారు, అది నిజం కాదు. దాన్ని కరెక్ట్గా చూడండి, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు అని రాసుంటుంది దాని మీద. అంటే ప్రచారానికి వాడేటువంటి స్లిప్లు అవి. వీవీప్యాట్లో ఉండే స్లిప్లు కొంచెం చిన్నగా ఉంటాయి, దాని మీద సీరియల్ నెంబరు, పార్టీ సింబల్ ఉంటుంది, క్యాండిడేట్ పేరు ఉంటుంది. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు అని ఎందుకు ఉంటుంది దాంట్లో? కాబట్టి ఆ వార్త నిజం కాదు, అవి పార్టీ వాళ్ళ స్లిప్పులు, ప్రచారంలో వాడే స్లిప్పులు అవి. అదే రోజు సాయంత్రానికే ఇంకొక వీడియో కూడా వైరల్ అయింది. వీవీప్యాట్లో ఉన్నటువంటి స్లిప్లు తీసేసి కవర్లో పెడుతున్నటువంటి దృశ్యాన్ని దాన్ని దొంగలిస్తున్నారు అని చెప్పి షేర్ చేశారు. అది కూడా నిజం కాదు, అది పాత వీడియో, మేబీ కర్ణాటక ఎలక్షన్లోదనుకుంటా. 2022 డిసెంబర్ 13వ తారీఖున దాని గురించి ఎలక్షన్ కమిషన్ ECI కూడా దాని గురించి క్లారిటీ ఇచ్చింది. కౌంటింగ్ తర్వాత వీవీప్యాట్లో స్లిప్పులన్నీ తీసి బ్లాక్ కవర్లో పెట్టి దాన్ని స్టోర్ రూమ్లో స్టోర్ చేస్తారు. ఆ వీవీప్యాట్లని నెక్స్ట్ ఎలక్షన్లో వాడడానికి, యూజ్ చేసుకోవడానికి దాన్ని ఖాళీ చేస్తారు. ఆ ప్రాసెస్లో భాగంగా డిప్యూటీ ఎలక్షన్ కమిషనర్ ఆధ్వర్యంలోనే వీడియోగ్రఫీలో రికార్డ్ చేస్తూనే ఆ వర్క్ చేశారు. దాన్ని కొంచెం తప్పుగా అనుకుంటున్నారు, దొంగిలించారు అనుకుంటున్నారు, అది కూడా నిజం కాదు. అయితే ఏపీలోనే ఒక చోట బస్సులో పీఓల ద్వారా రావాల్సినటువంటి ఈవీఎంలు కారులో స్పెషల్గా రావడం కూడా మనం చూస్తాం. ఆ వీడియో ఫేస్బుక్లో వైరల్ అవుతుంది. ఆ కార్ని పట్టుకుని అడిగారు ఎలక్షన్ టైంలోనే. దాని గురించి ఇంకా స్పష్టత లేదు. ఆ టైంలో అప్పుడే ఈసీకి కంప్లైంట్స్ అనేది చేయాలి. దాన్ని ఇప్పుడు వైరల్ చేస్తే యూజ్ ఏముంటుంది? ఇలానే యూపీలో బీజేపీ ఎంపీ కారులో ఈవీఎంలు దొరికాయి గత ఎలక్షన్లో, యూపీలో, ఉత్తరప్రదేశ్లో దొరికాయి. సేమ్ అలానే రాజస్థాన్లో కూడా బీజేపీ కారులోనే దొరికాయి. అంతేకాదు అస్సాంలో కూడా బీజేపీ వ్యక్తి అభ్యర్థి యొక్క కారులో 8 ఈవీఎంలు దొరికాయి. అవి నిజమే, అధికారులు కూడా సస్పెండ్ అయ్యారు కూడా ఆ కేసెస్లో. ఇలాంటి చాలా కేసెస్ ఇలాంటివి జరిగాయి మన నార్త్ ఇండియాలో కొన్ని ప్లేసెస్లో, ఒడిశాలో కూడా కొన్ని కంప్లైంట్స్ అనేవి రేజ్ అయ్యాయి. ఇక మన ఆంధ్రప్రదేశ్లోనే ఒక ఈవీఎం అనేది బయటపడింది. ఈవీఎం చేంజ్ అయింది ఒక చోట. శ్రీ సత్యసాయి జిల్లాలో మడకశిర నియోజకవర్గంలో పిల్లగుంట్ల అని 131వ పోలింగ్ స్టేషన్లో ఈవీఎం లెక్కిస్తే అది వైఎస్ఆర్సీపీ బలంగా ఉన్నటువంటి గ్రామం. అలాంటి గ్రామంలో కేవలం 5 అంటే 5 ఓట్లు రావడం అనేది అనుమానానికి దారితీసింది. బీఎస్పీకి 414, వైఎస్ఆర్సీపీకి 5, టీడీపీకి 349 వచ్చాయి. అంటే బీఎస్పీకి ఎక్కువ వచ్చాయి. అలా ఆశ్చర్యం వేసి కంప్లైంట్ చేస్తే ఆర్ఓ దాన్ని ప్రక్కన పెట్టి మిగతావి లెక్కించారు. కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈవీఎం తెస్తే అది ఈవీఎం మారిపోయింది. పార్లమెంట్ ఈవీఎం, అది పార్లమెంట్ ఈవీఎం అని చెప్పి తెలిసిన తర్వాత దాన్ని మరలా ప్రక్కన పెట్టి అసెంబ్లీ ఈవీఎంని తెచ్చారు. అది తెస్తే అసెంబ్లీ ఈవీఎం పనిచేయట్లేదు.
సో ఏది చేయలేక వీవీప్యాట్లో ఉన్నటువంటి స్లిప్లు కౌంట్ చేశారు. ఆ స్లిప్లను బట్టి రిజల్ట్ అనేది ఇచ్చారు. అప్పుడు వైఎస్ఆర్సీపీకి 414 ఓట్లు వచ్చాయి, టీడీపీకి 349 ఓట్లు వచ్చాయి. ఆ విషయం అనేది తెలిసింది. ఇక్కడ ఈవీఎం మారిపోవడం, తెచ్చిన ఈవీఎం పనిచేయకపోవడం, ఆ ప్రాబ్లం అనేది అక్కడ ఫేస్ చేశారు. ఆర్ఓ గారు దాన్ని అక్కడ సెటిల్ చేశారు అని తెలిసింది. బట్ అది ఒక్కచోట అలా జరిగింది. మిగతా చోట్ల కూడా అలాంటివి బయటకు వస్తే మాత్రం పరిస్థితి వేరేలా ఉండేది. ఇంకొక చోట అదే మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పోలైన ఓట్ల కంటే రిజల్ట్ వచ్చినటువంటి ఓట్లు ఎక్కువగా చూపించడం కూడా న్యూసెస్లో మనం చూస్తాం. ఆ నియోజకవర్గంలో 2,87,108 ఓట్లు ఉంటే 2,27,039 మంది ఓటేసేశారు. అంటే పోలైనటువంటి ఓట్లు 2,27,039. రిజల్ట్లో మాత్రం 2,53,800 ఓట్లకు మాత్రం రిజల్ట్ వచ్చింది. ఈవీఎంలోవి అలాగే పోస్టల్ బ్యాలెట్ ఓట్లు రెండు కలిపి 2,53,000 ఓట్లు వచ్చేసరికి ఆశ్చర్యపోయారు. పోలైన ఓట్ల కంటే రిజల్ట్ ఉన్న ఓట్లు 26,440 ఓట్లు ఎక్కువ రావడం అనేది అనుమానాలకు దారితీసింది. ఈ విషయం కూడా వాట్సాప్లో షేర్ అవుతుంది, వైరల్ అవుతోంది. నేను కూడా చెక్ చేస్తే 2,53,830 ఓట్లకే రిజల్ట్ అనేది ఇవ్వటం జరిగింది, టోటల్ రిజల్ట్. మరి ఎందుకు అభ్యర్థులు అపోజ్ చేయట్లేదు? ఎందుకు సోషల్ మీడియాలోనే, వాట్సాప్లోనే షేర్ అవుతుంది, ఫేస్బుక్లోనే షేర్ అవుతుంది, అపోజ్ ఎందుకు చేయట్లేదు, కంప్లైంట్ ఎందుకు ఇవ్వట్లేదు? అలాగే అధికారులు కూడా దాని గురించి ఎందుకు క్లారిటీ ఇవ్వట్లేదు? కాబట్టి దాని విషయంలో కూడా క్లారిటీ లేదు. అక్కడ కూడా తప్పు జరిగింది అనడానికి ఆధారం లేదు. ఆధారం లేని న్యూస్లతో మనం ఏమీ చేయలేం. ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని ఫేక్ న్యూస్లు ఉన్నాయి. కానీ మరీ ఇంత దారుణంగా మాత్రం ఓటింగ్ జరిగి ఉండదని, మేమంటే మేము ఫ్యాన్కే ఓటేసామని చాలామంది దాని గురించి మాట్లాడుకోవడం, ఏం జరిగిందో తెలియకపోవడం అనేది అందరికీ ఆందోళన. కొందరు ఈవీఎంలు ట్యాంపరింగ్ అయ్యింది అని కోర్టుకు వెళ్తామని చెప్పి న్యూస్లు వింటాం కదా. ఈవీఎంలు ట్యాంపరింగ్ అయ్యే అవకాశం లేదు. అదే ఈవీఎంలో మార్చడమో, లేదా అక్కడ పోలింగ్ సిబ్బంది ఏదైనా చేయడమో, లేదా ఇలాంటివి ఏమైనా జరగండొచ్చు తప్ప ట్యాంపరింగ్ చేయడం అనేది జరగదు. ఎందుకంటే అవి అసలు ఏ పోలింగ్ స్టేషన్కి, ఏ పోలింగ్ బూత్కి వెళ్తున్నాయో కూడా అవి తయారు చేసిన కంపెనీకి కూడా తెలియదు. చిప్పి పెట్టడం, ట్యాంపరింగ్ చేయడం అనేది సాధ్యమయ్యే పని కాదు. కోర్టు కూడా వాటిని కొట్టుపడేస్తుంది. చాలా కేసెస్ కొట్టేసింది. కానీ ఇలాంటి ఓటింగ్ జరిగే అవకాశం లేదు. కానీ జరిగింది. జగన్ గారే ఊరుకున్నారు. తప్పెక్కడ జరిగిందో తెలియదు, దానికి ఆధారాలు లేవు. ప్రజల తీర్పు తీసుకుంటా అని వదిలేశాడు ఆయన. ఇంకా సోషల్ మీడియాలో, వాట్సాప్లో ఎన్ని మాట్లాడితే ఏంటి, అవేం పనిచేయవు. రియాలిటీ అర్థం చేసుకోవాలి. వైసీపీ ఓటమి, కూటమి విజయం రెండు అంగీకరించాల్సిందే, ఇంకేం జరగదు. టీడీపీ పాలన కూడా కొత్త ఏమీ కాదు రాష్ట్రానికి. చంద్రబాబు గారు కూడా గొప్ప నాయకుడు, లెజెండరీ పొలిటీషియన్. పైగా ఇప్పుడు కేంద్రానికి టీడీపీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే మోడీ బార్డర్లో అక్కడ మెజారిటీ వచ్చింది. మోడీ కూడా ఈ చంద్రబాబు గారిని వదిలిపెట్టరు. కాబట్టి రాష్ట్రానికి రావాల్సింది రప్పించుకోవడానికి ఇది మంచి అవకాశం, సువర్ణ అవకాశం. ఆయన రాష్ట్రాన్ని మరింత బలంగా తీర్చిదిద్దుతారు అనే నమ్మకంతో కొత్త ప్రభుత్వానికి సహకరించండి. 5 సంవత్సరాలు పరిపాలన కూడా ఎలా ఉంటుందో చూడండి.
నాకు ఏ పార్టీ కూడా సపోర్ట్ కాదు, ఏ పార్టీ తరపున మాట్లాడట్లేదు, ఏ పార్టీ మీద కూడా ఇష్టము లేదు, ఏ పార్టీ మీద రాగద్వేషాలు లేవు. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వానికి సహకరించి మంచి చేయడం అనేది మన బాధ్యత. అందుకోసమే కూటమికి, కొత్త ప్రభుత్వానికి కూడా విషెస్ చెప్తున్నాం. జగన్ గారు ఎందుకు ఇలా చిత్తుగా ఓడిపోయారు? అసలు ఊహకే అందట్లేదు కదా. జగన్ అనే వ్యక్తి ఒక రియల్ హీరో, మంచి స్వభావము, మంచి ఐడియాలజీ ఉన్న వ్యక్తి. అలాంటి ఐడియాలజీతో రాష్ట్రాన్ని పాలించాడు. తిరుగులేని లీడర్. ఇలా కుప్పుకోవడం అనేది చాలామందికి బాధేస్తుంది. ప్రతిసారి కూడా ఒకడే నాయకుడు ఉండలేడు. ఇంట్లో వాళ్ళు ఏదో ప్రాజెక్ట్ ఫైల్స్ తెచ్చిచ్చినా ఆ ప్రాజెక్ట్ ఇవ్వమని అడిగినా కూడా ఇవ్వకుండా వ్యతిరేకమైపోయాడు, విడిపోయాడే తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం నిలబడ్డాడు. అడిగిన ప్రాజెక్టులు ఇవ్వలేదు. ఆయన నిబద్ధతకి అదొక్క నిదర్శనం. ప్రజలకు మంచి చెయ్యాలి, ప్రజలకు మంచి అని చెప్పి వారి చుట్టే తిప్పాడు. ఆ ప్రజలే దెబ్బ కొట్టేశారు. ఈ మధ్య వైరల్ అవుతున్న ఒక మంచి కొటేషన్ ఏంటో తెలుసా? ప్రజలను మోసం చేసిన నాయకులు ఉన్నారేమో కానీ నాయకుణ్ణి మోసం చేసిన ప్రజలు మాత్రం ఏపీలోనే ఉన్నారు అని చెప్పి ఆ కొటేషన్ తెగ వైరల్ అవుతుంది. ఇక కోవిడ్ టైంలో జగన్ గారు సూపర్ హీరో అనే చెప్పాలి. ఎందుకంటే రాష్ట్రానికి ఒక పక్క ధైర్యం చెబుతూ ఇంకో పక్క ఆర్థిక పరిస్థితి చల్లాచెదరవ్వకుండా ఆరోగ్యాన్ని, హాస్పిటల్స్ని మేనేజ్ చేసుకుంటూ ఆ కాపాడుతూ వచ్చారు. ఆ 2 సంవత్సరాలు కూడా కోవిడ్తోనే సరిపోయింది. విద్య, వైద్యం అయితే ఎన్నడూ లేనంత గొప్పగా చేశాడు. ప్రపంచవ్యాప్తంగా మాట్లాడుకునే స్థాయికి వెళ్ళింది. నాడు నేడు కోసం అయితే ఇంటర్నేషనల్గా కూడా మాట్లాడుకున్నారు. ఇంకా ఫిషింగ్ హార్బర్లు ప్రతి చోట ఇలా గొప్ప పనులు కూడా చెప్పుకోవచ్చు. లోకల్ గవర్నెన్స్ ద్వారా స్థానికంగా సచివాలయాలు దేశానికి ఆదర్శమయ్యాయి. ఒకటి కాదు, రెండు కాదు, పథకాలు 28 పథకాలు. ఇన్ని పథకాలు ఎంత మంచి చేసినా, ఎంత మంచి పేరు ఉన్నా ఎందుకింత వ్యతిరేకత? ఆయన ప్లాన్లు, ఆయన ఐడియాలజీ గొప్పవే, మంచివే. కానీ వాటి కోసం చేసిన ప్రయత్నాలు, ఆయన మొండితనం అనేవి ఆయన్ని ముంచేశాయి. ఆయన చుట్టూ ఉన్న అధికారులు కానీ సలహాదారులు కానీ ఆయన్ని ఒక రాంగ్ వేలోకి తీసుకెళ్ళిపోయారు. అసలు ఓడిపోవడానికి ప్రధానమైన కారణం ఇంకొకటి ఉంది, ఏంటో తెలుసా? ఉద్యోగులు. ఉద్యోగుల ఓట్లు వ్యతిరేకత ఓట్లే. అందరూ కూడా వ్యతిరేకతే. ఎందుకంటే చాలా పెద్ద దెబ్బ పడింది వాళ్ళకి. ఉద్యోగుల వ్యతిరేకత వల్లే పెద్ద దెబ్బ పడింది. ఉద్యోగులకు వాల్యూ లేకుండా చేయడం అనేది, టార్గెట్లు ఇవ్వటం, ఒత్తిళ్ళు, పైగా సెలవులు లేకుండా, సిపిఎస్ రద్దు చేయకుండా, ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్స్లు లేకుండా ఉద్యోగుల విషయంలో మాత్రం చాలా నలిగిపోయారు. ఉద్యోగులు విసిగిపోయారు, ఓడించేశారు. మేము మనుషులమే కదా అనే స్వభావం వచ్చేసింది వాళ్ళకి. అంతేకాదు, ప్రజలకు ఫ్రీగా పథకాలు అలవాటు చేసి వాటిని కొనసాగిస్తానన్నాడు. బట్ అదే పథకాలకు అలవాటు పడిపోయిన ప్రజలు సూపర్ 6 అని కొత్త పథకాలు చూపేసరికి అట్రాక్షన్ పెరిగిపోయింది, అటువైపు వెళ్ళిపోయారు. ఇక జగన్ను ఓడించలేక 3 పార్టీలు కూటమి కలిసినా కూడా కలిసి వచ్చాయి, అయినా సరే ఓడించడం సాధ్యం కాదు. అలాంటిది పార్టీలు కాదు, ఇక్కడ 3 పార్టీలు కాదు, ఒకే ఒక అంశం, మతం. మతం అనే మత్తు జగన్ ఓడించేసింది. కులం, మతం దేశంలో రాజకీయ అస్త్రాలు, ఇవి మీకు తెలియంది కాదు. కులము మతము చాలా స్ట్రాంగ్ వెపన్స్, ఇవే నిర్దేశకాలు కూడా. కులానికి బెస్ట్ ఎగ్జాంపుల్ పిఠాపురమే. నమ్మినా నమ్మకపోయినా కులమే అక్కడ గెలుపుకు కారణమైంది. అక్కడ పోటీ చేయడంతోనే గెలుపు ఖాయమైపోయింది, అప్పుడే అనుకున్నారు అందరూ.
ఇక బీజేపీ మతాన్ని ఎలా అయితే ఇండియాలో ఒక అస్త్రంగా వాడుతుందో ప్రతి చోట కూడా ఇప్పుడు అదే అస్త్రం వాడబడుతుంది. ఏపీలో బీజేపీకి 1% కూడా ఓటు లేనిది ఇప్పుడు సెంటిమెంట్తో ప్రజలు ఎక్కువగా బీజేపీకి ఓటేయడం అనేది మనం చూస్తున్నాం కదా. వైఎస్ఆర్సీపీకి సొంత కమ్యూనిటీ వాళ్ళు, సొంత పార్టీ వాళ్ళు కూడా మతం కోసం జగన్కి ఓటు వేయడం లేదు. ఎందుకంటే చాలా చోట్ల అయోధ్య రామ మందిరం గురించి, అలాగే బీజేపీ యొక్క ప్రోపగండా గురించి ప్రజలు ఓటు వేయకపోతే దైవద్రోహమని, దేశద్రోహమని, రాముడి కోసం ఒక ఓటు వేయాలి అని సీక్రెట్గా టెంపుల్స్ ద్వారా, కమ్యూనిటీస్ ద్వారా చాలామందికి ఎంత ప్రచారం చేశారో, ఎంతలా చెప్పారో చాలా చోట్ల నేను కూడా గమనించాను, చూశాను. ఎంతలా ప్రచారం చేసి ఒక సెంటిమెంట్ని క్రియేట్ చేశారు. ఒక మత సెంటిమెంట్ని ఎంత నాయకుడినైనా సరే బలి చేసింది. ప్రతిసారి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, మైనార్టీలకు అండగా ఉంటాను అని అంటుంటే కొందరికి అది నచ్చలేదు. ముఖ్యంగా ఇలాంటి వ్యక్తులకు అస్సలు నచ్చలేదు. ఇంకొకటి లెజెండ్ నాయకుడు, సీనియర్ నాయకుడు చంద్రబాబు గారు. ఈ చంద్రబాబు గారు అరెస్ట్ అవ్వడం, అది జగన్ పనే అని నమ్మటం, సినీ ప్రముఖులు, విదేశీ ప్రముఖులు అందరూ స్పందించటం వల్ల ఒక సెంటిమెంట్ అనేది అక్కడ క్రియేట్ అయింది. అది బాగా వర్కౌట్ అయింది. ఆ జగన్ మీద అది వ్యతిరేకత అయిపోయింది, బాగా ఎఫెక్ట్ చూపించింది. ఇంకొకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇది చాలా భయపెట్టింది. అదేంటో అర్థం చేసుకోలేదు, ఏదైనా జరుగుతుందేమో అని భయపడి వ్యతిరేకించేశారు. అసలు కేంద్రమే అలాంటి యాక్ట్ చేయమని స్టేట్స్కి, అంటే రాష్ట్రాలకి పంపించింది. రాష్ట్రాలు ఆ చట్టాలను చేసి ఇవ్వాలి. అది ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినా అదే చేయాలి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఎందుకో ఏంటో తెలియకుండా భయపెట్టేసింది. దాని గురించి వ్యతిరేకత ఎక్కువ వచ్చేసింది. ఇక స్కీమ్స్కి ఇచ్చే డబ్బులు కనబడుతున్నాయి తప్ప వాటి మీద ఫోకస్ చేస్తున్నారు తప్ప మిగతా డెవలప్మెంట్స్ కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఎవరు ప్రజలు దృష్టి పెట్టలా. స్కీమ్స్ అప్పులు, స్కీమ్స్ అప్పులే అనుకున్నారు. అంతేకాదు రైతులు ధాన్యం అమ్ముకోవడం కొత్త తరహా విధానం, దళారీ లేని వ్యవస్థ, అది ప్రభుత్వానికి మంచి చేస్తుంది కానీ రైతులు మాత్రం చాలా ఇబ్బంది పడ్డారు. అంతేకాదు రైతులు మధ్యలో ఉన్న ఎంప్లాయీస్ ఎంత నలిగిపోయారో చాలా ఇబ్బంది పడ్డారు. పోలవరం ప్రాజెక్టు గురించి కూడా అది కేంద్రం వల్ల ఆగిపోయినప్పటికీ కూడా ఆ నిధులన్నీ ఇక్కడ పథకాలకు వాడేస్తున్నారు అని చెప్పి ఇక్కడికి వచ్చి మోడీ గారు చెప్పడంతో నమ్మేశారు ప్రజలు. అంతేకాదు రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోవడం, ఇలాంటివన్నీ కొన్ని ఉన్నాయి. ఆయన మంచి చేసినా ఇలాంటివన్నీ కూడా జరిగేసరికి, ఇవన్నీ నెగిటివ్గా కనిపించేసరికి జగన్ గారి మెడకు చుట్టుకొని ఆయన్ని ఓడిపోయేలా చేసేసాయి. అయినా ప్రతిసారి మార్పు కోరుకునే ప్రజలకి 5 సంవత్సరాలు ఒకరిని చూడడం కష్టమే. ప్రతిసారి మార్చుకుంటూ వెళ్ళిపోతున్నారు. అలా మార్చకుండా ఉండుంటే ఇప్పటికి రాజధాని చక్కగా ఉండేది. వాళ్ళు పోతే వీళ్ళు, వీళ్ళు పోతే వాళ్ళు, అన్నీ మార్చుకుంటూ పోతారు. ప్రజాధనం ఎక్కువగా వృధా అయ్యేది అక్కడే, అసలైన ఖర్చు అక్కడే కనబడుతుంది. ఇప్పుడు ఆయన ఖర్చు పెట్టినవన్నీ కూడా వీళ్ళు మారుస్తారు, వీళ్ళు ఖర్చు పెట్టినవన్నీ కూడా అప్పుడు ఆయన మార్చాడు, అలా ఉంటుంది. ఇప్పుడు ఈ కూటమి ఎన్నాళ్ళు కలిసి ఉంటారో తెలియదు, నమ్మకం కూడా లేదు. బట్ టీడీపీ ప్రభుత్వం అనేది మాత్రం 5 సంవత్సరాలు మంచి చేస్తుంది, మంచి చెయ్యాలనే కోరుకుందాం, రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో నడిపించాలని చెప్పి కోరుకుందాం. అలాగే ప్రజల పక్షమైన ప్రతిపక్షంతో కూడా ప్రభుత్వ విధానాలు ఏదైనా వ్యతిరేకించినా బాగోకపోయినా ప్రతిపక్షంతో కలిసి వాటిని ప్రశ్నించే అవకాశం కూడా ప్రజలకు ఉంది.
ప్రభుత్వాలు మారతాయి, ప్రజలే మారట్లేదు. తెలివిగా మారినటువంటి మన సమాజాన్ని మనమే నిర్మించుకోవాలి. ప్రభుత్వాలు పైన ఏమొచ్చినా ఎన్నొచ్చినా మన పనులు మనమే చేసుకోవాలి, మన బాధ్యత మనమే తీసుకోవాలి. ప్రభుత్వ విధానాలు మారతాయి తప్ప మన పని, మన కుటుంబాలను మనమే పోషించుకోవాలి. ఇక వైరల్ న్యూస్లు అని చెప్పి లేకపోతే ఏదో జరిగింది.